పేరు దాసు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి కానిస్టేబుల్గా వర్క్ చేస్తూ మననే రీసెంట్గా నాకు హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ కూడా వచ్చింది ఇదే ఏరియా పోలీస్ స్టేషన్లో సెవెన్ ఇయర్స్ చేశాను లాండ్ ఆన్లో చేశాను నేను సో అయితే ఇక్కడికి ఎందుకు వచ్చాను మనకు అంటే రియల్లీ ఐ బిలీవ్డ్ భగవద్గీత భగవద్గీతలో ఒక పవర్ఫుల్ వర్డ్ ఉంటుంది భగవంతుడు ఒక పవర్ఫుల్ వర్డ్ చెప్పడం జరిగింది ఉత్తమమైన దాంట్లో అతి ఉత్తమమైనది నేనే పక్షుల్లో గర్భమంతుడు సర్పముల్లో ఆదిశేషు జన్మంలో మనిషి జన్మ ఒకవేళ బిజినెస్ల్లో కూడా అత్యుత్తమైనది ఏదైనా ఉంది అనుకుని అంటే వెస్టీజ్ బిజినెస్ అని చెప్పి ఉండేవాడేమో అనుకో చెప్పు అని ఉండేవాడేమో ఎందుకు అనుకుని అంటే వెస్టీజ్ అనే బిజినెస్ నాకు ఈరోజు ఐదు లక్షల టీం ఉంది ఐదు లక్షల మంది రోజు స్నానాలు చేస్తే రోజు బ్రష్ చేస్తే నాకు ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ అవుతుంది ఇప్పుడు చెప్పండి బిజినెస్ ఎందుకు ఉత్తమమైనది అని చెప్పి ఒకసారి ఆలోచించండి మీ దగ్గరకు వచ్చిన బిజినెస్ సామాన్యమైనది కాదు చాలా పెద్ద బిజినెస్ ఈ బిజినెస్ని మీరు ఒక రెండు నుంచి మూడు సంవత్సరాలు నిలబడి చేయగలిగితే పురుషోత్తం దాస్ లెక్క ఈరోజు ఒకే ఒక్క ఐడి ఇన్కమ్ పదిహేను లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను నెలకి నెలకు ఓన్లీ పదిహేను లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను అది ఒకే ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఐడి ఇన్కమ్ గుర్తుపెట్టుకోండి లీడర్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ గుర్తుపెట్టుకో రెండు వేల ముప్పైలో నాకు తెలిసి ఇక్కడ ఉన్న లీడర్స్ చాలా మంది ఇన్కమ్ అనుకోవచ్చు సార్ ఎవరికో ఒక లీడర్ ఫోన్ చేసామనుకో సార్ నేను జస్ట్ ఒక ఐదు కోట్ల నెలకు వస్తుంది సార్ అంటారు అట్లాంటి బిజినెస్ ఎందుకంటే ఈరోజు సిద్ధార్థ సార్ ఇన్కమ్ వచ్చేసరికి ఒక కోటి ఎనభై రెండు లక్షలు నా లెవెల్లో ఉన్న బిఎంసి మెంబర్ ఉన్న వ్యక్తి ఇన్కమ్ ఒక కోటి ఎనభై రెండు లక్షలు సింగ్ సార్ ఒక కోటి రెండు ఎనభై రెండు లక్షలు తీసుకున్నప్పుడు పురుషోత్తం దాస్ తీసుకోవచ్చు మీరు తీసుకోవచ్చా లేదా అది నడి కానీ కండిషన్ ఏంటంటే ఒక మూడు సంవత్సరాలు మీరు చెవిటి వారు లెక్క ఉండాలి మూడు సంవత్సరాలు ఇక్కడ భక్తిభావంతో చేయాలి ఒక త్రికరణ శుద్ధితో చేయాలి ఎప్పుడైతే చేయగలుగుతారో అప్పుడు బిజినెస్ చెప్తున్నావు కదా మూడే మూడు సంవత్సరాల్లో మీకు లేనిది మీరు కోరుకున్నది మీకేదైతే అనుకున్నారో అవన్నీ వచ్చి పడతాయి ఎందుకు అనుకోవాలంటే రోజు నేను బిజినెస్ నుంచి ఎనిమిది ఎనిమిది నెలలో బిజినెస్ నుంచి బ్రీజా కార్డు తీసుకున్నా పద్నాలుగు నెలల్లో లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా ముప్పై ఆరు నెలలలో మెన్సరీస్ పెంచుకున్నా ఫోర్ ఇయర్స్లో ఈ పక్కన ఒక పెద్ద ఇల్లు కట్టించిన రెండున్నర కోట్లు పెట్టి నాగోల్లో ఒక పెద్ద బంగ్లా కట్టించిన అందులోనే నాకు ఒక చిన్నప్పటి నుంచి నేను మూవీ బఫ్ నాకు అంటే బాగా పిచ్చి అందుకనే సినిమా థియేటర్ ఇంట్లో కట్టించుకున్నా మీకు కూడా కావాలా కావాలంటే మీరు మూడు సంవత్సరాలు నిలబడాలి నిలబడడానికి ఎంతమంది